ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తల్లి అంజనాదేవి జన్మదిన వేడుకలు podili పట్టణంలో ఘనంగా జరిగాయి. బుధవారం రాత్రి స్థానిక శ్రావణి మినీ ఫంక్షన్ హాల్ నందు janasena నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ మండల పరిషత్ అధ్యక్షురాలు విజయ్ గోరే ఆధ్వర్యంలో అంజనాదేవి జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా శ్రావణి వెంకటేశ్వర్లు పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన janasena పార్టీ అధ్యక్షులు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మాతృదేవ అయినటువంటి అంజలీదేవి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అదే రకంగా మన పొదిల్లో మనమందరము కూడా గ్రామ స్థాయి నుంచి కూడా janasena పార్టీని బలోపేతం చేసి ఈ రోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల అనుసారము పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పార్టీలో ఎక్కడ కూడా తప్పటడుగులు పడకుండా సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ సేవకు ఉపయోగపడేటట్టుగా మన ప్రవర్తన ఉండాలే కానీ మన వ్యక్తిగతంగా మన ఎదుగుదలను గొప్పలు చెప్పుకోవడానికి కాకుండా పార్టీని బలోపేతం చేసి భవిష్యత్తులో ఉప ముఖ్యమంత్రుల యొక్క నాయకత్వంలో దక్షిణ భారతదేశంలోనే అత్యంత విలువైన రాజకీయ నాయకుడిగా మన ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు ప్రత్యేకమైనటువంటి అభినందనలతో ఆయనను గుర్తిస్తూ గుర్తించారు. అదే రకంగా ఆయన పోరాట ఫలితంగా విశాఖ ఉక్కును ఈరోజు నిలబెట్టి సుమారు పదిహేడు వేల కోట్ల రూపాయలు మన భారత ప్రధాని నుంచి అక్కడ శాంక్షన్ చేయించబడి ఉక్కు కర్మాగారాన్ని మూసివేయాలనుకున్నటువంటి గత ప్రభుత్వ ఆలోచనలు తుడిచిపెట్టి ప్రజలకు, కార్మికులకు అందరికీ అండగా నిలబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారికి జన్మనిచ్చిన మాతృమూర్తి గారి జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరము కూడా ఇప్పుడు ఈ కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం అండి.
వెరీ గుడ్.